పవిత్రమైన బొడ్డెమ్మను బతుకమ్మను అపవిత్రం చేస్తున్న విద్యా సంస్థలు. మనం వెనకట ఎంతో పవిత్రంగా బతుకమ్మ బొడ్డెమ్మ ఆడుకున్నాం. పౌర్ణమి వెళ్ళినాక 7 రోజులకి బొడ్డెమ్మనేసి 9 రోజులు ఘనంగా మహిళలు పూజలు చేసి ఎంతో చక్కగా ఆడుకునే బొడ్డెమ్మను 9 రోజుల తర్వాత నీళ్ళలో వేసినాకనే అమావాస్య రోజు బతుకమ్మ అనేది పేరుస్తారు గౌరమ్మతోటి. పవిత్రమైన దినాలలో వచ్చే గౌరమ్మ అమావాస్య రోజు వేసి ఆడతారు. అది ఆడినాక పెద్ద బతుకమ్మలతోటి ఈ ఆట ముగిస్తుంది. ఎందుకంటే ఎంతో సాంప్రదాయంగా మన పెద్దలు ఆడేరు. ఇప్పుడు విద్యా సంస్థలు దాన్ని పవిత్రమైన బతుకమ్మను అపవిత్రం చేస్తున్నారు. ముందస్తు బతుకమ్మ అని చెప్పేసి పిల్లలకు గౌరమ్మ లేక బతుకమ్మలు ఆడించుడు ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా విద్యా సంస్థలు చదువు చెప్పే గురువులే మన పండుగల్ని అపవిత్రం చేస్తున్నారు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, పవిత్రమైన దినాలు వచ్చే పండుగల్ని అపవిత్రం చేస్తున్నారని. మన హిందూ సాంప్రదాయం ప్రకారం వెనకట మన పెద్దలు ఎంతో చక్కగా ఆ బొడ్డెమ్మను బతుకమ్మను పెద్ద బతుకమ్మను ఆడుకున్నారు. ఇప్పటికైనా ఈ విద్యా సంస్థలు గ్రహించి మీరు పవిత్రమైన దినాలలో వచ్చే ముందస్తు బతుకమ్మ అనేది జరపకుండా పవిత్రమైన దినాలలో వచ్చే పండుగల్ని పవిత్రంగా జరుపుకోవాలని చెప్పేసి VR news పక్షాన తెలియజేస్తాము.
పవిత్రమైన దినాలలో వచ్చే బతుకమ్మ గౌరమ్మని అపవిత్రం చేస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలు మరియు ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు కూడా. మనకు ప్రతి సంవత్సరం వచ్చే బతుకమ్మ పండుగ ఎంతో పవిత్రమైన దినాలలో వస్తుంది. వాటిని విస్మరించి ఒక రోజు ముందుగానే ముందస్తు బతుకమ్మ అని సంబరాల కోసం గౌరమ్మ లేకుండా బతుకమ్మను పేర్చి అసలు అమావాస్య రోజే బతుకమ్మను పేర్చేది ఉంది మన వెనకటి నుంచి. మన సాంప్రదాయాలు చెప్తున్నాయి, మన పెద్దలు కూడా అట్లే చేసేది. పౌర్ణమికి 7 రోజుల తర్వాత బొడ్డెమ్మను 9 రోజులు ఆడి 9 రోజుకి నీళ్ళు వేసినాక అమావాస్య రోజు బతుకమ్మను పేరుస్తారు గౌరమ్మతోటి. అది మరిచి విద్యా సంస్థలు మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాకనే ఈ పవిత్రమైనటువంటి బతుకమ్మ పండుగని అపవిత్రం చేస్తున్నారు. ఈ పండుగ ఎంతో సాంప్రదాయమైన ఆడపడుచులకి ఎంతో మంచి పెద్ద పండుగ. దాన్ని అపవిత్రం చేస్తున్నారని చెప్పి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా విద్యా సంస్థలు చదువు చెప్పే గురువులే మన హిందూ పండుగల్ని అపవిత్రం చేయకుండా ఇప్పటికైనా మీరు గ్రహించి పవిత్రమైన పండుగల్ని పవిత్రమైన దినాలను జరుపుకోవాలంటూ చెప్పుకుంటూ, అదేవిధంగా ఈ డీజేలు బంద్ చేసి ఆ శివసత్తుల్లాగా ఎగురుడు బంద్ చేసి చక్కనైన పాటలు, అందమైన పాటలు పాడుకుంటూ అవి పాటలు కూడా మర్చిపోయే రోజులు దగ్గర పడుతున్నాయి. ఈ తరం వాళ్ళకి అసలు అది పాటలే రావు. ఏమున్నా ఓ డీజే పాటలు పెట్టుకొని ఓ శివసత్తులు లెక్క ఇంటికలు ఎరబోసి ఎగరడం తప్ప ఓ చక్కనైన పాటలు పాడుకుంటూ ఆ చప్పట్లు కొట్టి వంగకుంటలు వేసుకుంటూ ఎంతో మంచిగా ఆడుకునే వెనకటి పాటలు, వాళ్ళ ఆటలు ఎంతో అందంగా ఉండే ఆ బతుకమ్మను కనుమరుగవుతుందని అనుకుంటున్నాం. ఇప్పటికైనా వెనకటి బతుకమ్మలాగా ఆడాలని అందరినీ కోరుకుంటూ మన పవిత్రమైన బతుకమ్మల్ని పవిత్ర దినాలలో ఆడుకోవాలి. ముందస్తు బతుకమ్మలు అనేది ప్రతి ఒక్కరూ దీన్ని అందరూ ముందస్తు ఆడొద్దని చెప్పి అందరూ ఏకకంఠంతో తెలిస్తేనే ఆ ముందస్తు జరుపుకోవడం బంద్ అవుతుంది. అందుకే ఈ ముందస్తు ఆడి పవిత్రమైన బతుకమ్మను అపవిత్రం చేయకూడదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.